ఏ రైతు పరిస్థితి తీసుకున్నా కూడా ఏ రైతుకు కూడా సిద్ధి కల్పిస్తా ఉన్నా అడుగుతా ఉన్నా ఆంధ్ర రాష్ట్రంలో తప్ప మరి వేరే రాష్ట్రంలో ఎక్కడైనా కూడా రెండు రూపాయలు ఎక్కడైనా గడుపుతున్నాం

అయ్యా చంద్రబాబు నాయుడు ప్రతి ఏటా మా మీద కొనుగోలు కార్యక్రమం ఉన్నది కార్యక్రమం నుంచి కొనుగోలు కార్యక్రమం మొదలెట్టాలి అది ఎందుకు ఈ సంవత్సరం మొదలు పెట్టి చంద్రబాబు నాయుడుగా ரோ வாரம் ரண்டோ வார ஜன் மூடோ வார்த்தை வச்சேசிக்கு பட்ட மொத்தம் ஒரு சாரி ஒத்து பட்ட மொத்தம் கூட்டம் பட்ட குண்டி போய பரிசி காட்டி ரயில் ஏன் செய்யலோ திட்டு தேச்ச திட்டு தோச்ச ఏం చేయాలి జనసేన రేటు రెండున్నర రూపాయలు ఇదే కొంతమంది చంద్రబాబు నాయుడు గారు నేను అడుగుతా ఉన్నా యాభై రెండు కల్ప కంపెనీలు చిత్తూరు జిల్లాల్లో ఉన్నాయి నేను అడుగుతా ఉన్నా జూన్ మీరు ఏ కాకలు కాస్త చంద్రబాబు అడుగుతా ఉన్నా మీరు ఇదే చంద్రబాబు నాయుడు గారు అడుగుతా ఉన్నా ఎంతమంది రైతులకు ఈ ఫ్యాక్టరీ ఎనిమిది రూపాయలు మీరు చెప్పినట్టుగా ఎంతమంది రైతులకు ఈ ఫ్యాక్టరీలు కేజీ కిలో ఎనిమిది రూపాయలు వచ్చి కొనుగోలు చేశారు అని అడుగుతా ఉన్నా ఎంతమంది రైతులకు చెప్పినట్టుగా మీరు నాలుగు రూపాయలు రైతులకు ఎంతమందికి ఇచ్చారు వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా నిర్ణయం అయ్యా చంద్రబాబు మీ పుణ్య పరిస్థితి ఏమిటి అంటే ఈరోజు రైతుల చేపక్కలకి మనకి ఇంటిబాటు పరిస్థితి పక్కన కర్ణాటకలో పదహారు రూపాయలు తెలియజేసి అక్కడే కేంద్ర మంత్రి కుమారస్వామి అడిగితే కేంద్ర ప్రభుత్వం పదహారు రూపాయలు కొనుగోలు చేయడానికి ముందుకు వచ్చింది ఈ పదహారు రూపాయలు కూడా కేంద్ర ప్రభుత్వం చేయడానికి ముందుకు వచ్చింది కూడా మంచిదే కాదు రూపాయలు కూడా కేంద్ర ప్రభుత్వం కర్ణాటకలో చేయడానికి అక్కడ వాళ్ళు చర్యలు తీసుకుంటే తీసుకుంటే మరి చంద్రబోడు ఏమి గార్డెన్ వేస్తామని అటు చాలా మీరు ఇదే చంద్రబోబు నాయుడు గారు జిల్లాలో ఆరున్నర లక్షల ఆరు లక్షల నలభై ఐదు వేల టన్నులు ఆరు లక్షల నలభై ఐదు వేల మెట్రిక్ టన్ను దిగుబడి వస్తుంది రెండు లక్షల ఇరవై వేల ఎకరాలలో పంట ఎకరాలలో పంట పండుతుంది డెబ్బై ఆరు వేల మంది రైతులు వ్యవసాయం చేస్తూ మామిడి మీరు పసుకుతారు ఈ డెబ్బై ఆరు వేల కుటుంబాలకు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతమందికి పన్నెండు రూపాయలు కేజీ వచ్చింది అని అడుగుతా ఉన్నా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో సంవత్సరం కూడా ఇరవై తొమ్మిది రూపాయలు కేజీ రైతులు అమ్ముకున్న పరిస్థితి నుంచి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో రైతులకు కనీసం పన్నెండు రూపాయలు కూడా ఇప్పించలేని పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు అంటే చంద్రబాబు నాయుడు గారు ఎంత దయనీయమైన పరిస్థితిలో ఉన్నాడని అర్థం చేసుకోవచ్చు ఇదే చంద్రబాబు నాయుడు గారు ఆ పన్నెండు రూపాయలు కూడా ఇవ్వలేక ఇప్పించిన పరిస్థితి లేక ఇదే చంద్రబాబు నాయుడు నాయుడుగా రైతులు నలుగురు రైతులకు ఇవాళ రెండు వేల మూడు రూపాయలకు ఇవాళ మార్కెట్ యార్డు లో ఇవాళ రాంపూర్ దగ్గర రాజబాదాయ కొనుగోలు చేసే కార్యక్రమం జరుగుతాయి జగన్ ఇవాళ వస్తా ఉన్నారు కాబట్టి ఎవరు వస్తున్నారు అని చెప్పి మూడు రోజుల నుంచి ఆరు రూపాయలు ఇస్తారు అని చెప్పి మీ సెజీ పెడతా ఉన్నారంట మీరు ఎవరు ఉన్నారు అయ్యా చంద్రబాబు రైతులకు కనీసం మూడు రూపాయలు కూడా కాకుండా కేజీ అవుతుంటా ఉన్నారు అనంటే ఏమి నింబోతా ఉన్నారు చంద్రబాబు నాయుడు మీరు అడుగుతూ ఉన్నారు ఇదే చంద్రబాబు నాయుడు గారి